Welcome to A P Power News. Vizianagaram జిల్లా లక్కవరపుకోట మండలంలోని మల్లివీడు గ్రామంలో కొత్త అమావాస్య జాతర సందర్భంగా గ్రామంలో వించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులు అమ్మవారికి కోళ్లు, మేకలు మొక్కులు తీర్చుకొని ఇక్కడే భోజన కార్యక్రమాలు నిర్వహించారు. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారికి పూర్వం నుండి వస్తున్న ఆచారం ప్రకారం వెన్నుపోతును బలి ఇవ్వడం జరిగింది. బలి ఇచ్చే టైంలో ఆ తలకాయ ఏ దిశలో పడుతుందో ఆ ప్రాంతంలో పంటలు ఎక్కువగా పండుతాయని ఇక్కడి గ్రామస్తుల నమ్మకం. ఈ సందర్భంగా ఆదివారం రాత్రికి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ యువతులు, మహిళలు ఆధ్వర్యంలో కోలాటం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Please subscribe our channel A P Power News.